ఇక ఏపీలో డీఎస్సీ పరీక్షలపై విద్యాశాఖ మార్గదర్శకాలు ఆరు నుంచి ముప్పై వరకు ఆన్లైన్ పరీక్షలు. ఇక డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నిర్వహణకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల ఆరు నుంచి ముప్పైవ తేదీ వరకు నలభై నాలుగు సెక్షన్లలో జరిగే ఆన్లైన్ పరీక్షలపై విద్యాశాఖ మార్గదర్శకాలు విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై నాలుగు పరీక్షా కేంద్రాలను ఎంపిక చేశారు. జిల్లా వారీగా కేంద్రాల చిరునామాలతో పాటు అంతర్రాష్ట్ర కేంద్రాల వివరాలను కూడా ప్రకటించారు. ప్రతి పరీక్షా కేంద్రానికి మూడు వందల మంది అభ్యర్థులు, ఆ పరీక్షా కేంద్రానికి డిపార్ట్మెంటల్ అధికారిగా హై స్కూల్ హెచ్ఎం, ఎంఈఓ స్థాయి అధికారులను నియమించాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఆదేశించారు. పరీక్షా సమయాల్లో కేంద్రాల పర్యవేక్షణకు డివైఈఓలు, ఏడీలు, డైట్ ప్రిన్సిపల్ కేడర్ గల ఒకరు లేదా ఇద్దరు అధికారులను ఫ్లయింగ్ స్క్వాడ్గా నియమించాలన్నారు. ఇక దృష్టిలోపం, ఆర్థోపెడిక్ సమస్య ఉన్న అభ్యర్థులకు పరీక్ష రాసేందుకు యాభై నిమిషాలు అదనపు సమయం ఇవ్వాలని తెలిపారు. కాగా డిఎస్సి కంప్యూటర్ బేస్డ్ పరీక్షల్లో అభ్యర్థులు ఇబ్బందులు పడకుండా చూసేందుకు, అవగాహన కల్పించేందుకు సిబిటి విధానంపై ఏపీటీఎఫ్ అమరావతి సమగ్ర వివరాలతో బుక్లెట్ను తయారు చేసినట్లు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ తెలిపారు.